దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని స్తోత్రం. క్రీస్తునందు నాతోటి ప్రియ దేవుని స్నేహితుల మీ అందరినీ ఈ అనుదిన బైబిల్ ధ్యానముల కార్యక్రమంకు ఆహ్వానిస్తూ ఉన్నాను. క్రీస్తునందు నాతో దేవుని ప్రియులారా, మనము పౌలు గారు వ్రాసిన కొరింథీ మొదటి పత్రికను ధ్యానం చేస్తున్నాం. ఈరోజు దేవుడు మరి యొక్క తన కృపను మనకిచ్చి నూతన దినాన్ని మనకిచ్చారు. గత దినాల్లో కొరింథీకి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలలో సంఘమునకు ఏ విధంగా వ్రాస్తున్నారు, ఎందుకు వ్రాశారు, కొరింథీ సంఘము యొక్క పరిస్థితి ఏంటి, దాని ఉపోద్ఘాతాన్ని చూచాం. తర్వాత ఒకటో అధ్యాయము నాలుగో వచనం నుండి ఏడో వచనం వరకు మనం చూస్తూ మొదటిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు కొరింథీ సంఘమును బట్టి పౌలు గారు తెలియజేసినట్లు చూసాం. ఎందుకు పౌలు గారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేశారో ఈ దినాన మనం చూడబోతున్నాం. ఆ ఒకటో అధ్యాయం నాలుగో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే వాక్యం ఈ విధంగా చెప్పబడుతూ ఉంది: క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి మీ విషయమై దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నానని పౌలు గారు తెలియజేస్తున్నారు. కొరింథీ సంఘమునకు యేసు క్రీస్తు నందు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి, మనము కృప లేకపోతే, కృప అనగానే అర్హత లేని స్థితిలో అర్హతను ఇవ్వడమే దేవుని కృప. ఆ కృప మనందరికీ ఏ విధంగా ఉంటుందో కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో నుండి మనం చూచినప్పుడు, నిజంగా ఆది కాండములో దేవుని కృప నోవాహు కుటుంబానికి ఉంది గనుకన ఆ జలప్రలయం నుండి తప్పింపబడినట్లు మనం చూస్తున్నాం. కృప విస్తారంగా ఉంది. దేవుని కృప కోసం మనందరం ఎదురు చూస్తూ ఉన్నాం. కృప వలన, దేవుని కృప వలన ఏమేమి పొందుకుంటామో, కృప లేకపోతే ఏమేమి పోగొట్టుకుంటామో మనం చూడబోతూ ఉన్నాం. ఆది కాండము ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో, అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. చూసారా? అదేవిధంగా గర్భఫలము విషయంలో ఆది కాండము ముప్పై అధ్యాయం ఎనిమిదో వచనంలో కానీ, సమూయేలు మొదటి గ్రంథము ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో కానీ, గర్భఫలము కావాలి అంటే దేవుని కృప కావాలి. ఈ రోజున గర్భఫలము పొందిన వారందరూ దేవుని కృప వలన మాత్రమే. అందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులమై ఉన్నాం. అదేవిధంగా సమూయేలు రెండో గ్రంథము ఏడో అధ్యాయం పదిహేను వచనంలో చూస్తున్నప్పుడు, నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలుకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరం చేయను. కృపను సౌలు తిరుగుబాటు వలన, దేవుని మాటను వినకపోవటం వలన పోగొట్టుకున్నాడు.
పోగొట్టుకున్నాడు. అందువల్లనే సింహాసనానికి దూరం అయ్యాడు, మరణాన్ని తెచ్చుకున్నాడు. దావీదుకి సొలొమోనుకు దేవుని కృప తోడైనట్లు దినవృత్తాంతముల రెండో గ్రంథము ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో సొలొమోను దేవుని ఎలాగు మనవి చేసెను, నీవు నా తండ్రి అయిన దావీదు ఎడల బహుగా కృప చూపి అతని స్థానమందు నన్ను రాజుగా నియమించి ఉన్నావు గనుక. దావీదునకు కృప చూపించబడింది, అతని కుమారుడైన నాకు కృప చూపించబడింది అంటున్నాడు. అంటే ఒకరు చక్కని పరిపాలన చేయాలన్నా తన జీవితంలో దేవుని కృప వలన మాత్రమే సాధ్యమవుతూ ఉంది. యోబు గారు కూడా పదో అధ్యాయము పన్నెండవ వచనం అంటున్నాడు, జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపించివి, నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి. మనము ఈ విధంగా నెమ్మది కలిగిన స్థితిలో ఉన్నాము అంటే, జీవించుచున్నామంటే దేవుని కృప. దావీదు గారు తన మాటలలో చెబుతున్నారు, కీర్తన గ్రంథం ఇరవై ఆరు మూడులో, నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. దావీదు నిండు వృద్ధాప్యం వరకు ఎన్ని యుద్ధములు, అపజయములు, ఓటములు, తిరుగుబాటులు, ఎన్నో సమస్యలు వచ్చినప్పటికీ ఆదరింపబడ్డానికి గల కారణం దేవుని కృప మాత్రమే. ముప్పై రెండో అధ్యాయం పదో వచనంలో కీర్తన భాగం చూస్తున్నప్పుడు, భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నాయి, యెహోవా యందు నమ్మిక ఇంచు వారికి కృప ఆవరించుచు ఉన్నది. భక్తిహీనులకేమో అనేకమైన వేదనలు, కానీ ఏవో దేవుని యందు ఎవరైతే ఉంటారో వారికి దేవుని కృప ఆవరించి ఉందని. కీర్తన ముప్పై మూడు ఇరవై రెండులో కూడా, యెహోవా మేము నీ కృప కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద ఉండునుగాక. ఇలాగ కీర్తనలో మనం చూస్తూ ఉంటే ఇంచుమించు పదిహేడు పద్దెనిమిది వివరణలు మనం చూడగలము. ఆఖరిగా కీర్తనలో మనం చూస్తున్న ముప్పై ఆరో కీర్తనలో అంటాడు, ఆ నిరంతరము నీ కృప మా మీద ఉంటుంది, నీ కృప మా మీద ఉంటుంది. కృపను గూర్చి దేవుడు చేసిన వాగ్దానాలు కొన్ని బైబిల్ గ్రంథంలో మనం చూడబోతున్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని దగ్గర ఉంచుకొని ఈ అనుదిన బైబిల్ ధ్యానాలు మనం చేస్తున్నప్పుడు కొంచెం మీరు రాసుకోవడానికైనా లేదా ఆ బైబిల్ని చూడడానికైనా ప్రయత్నం చేయండి. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి మూడు, చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లయినను, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచూ ఉన్నాను అని యిర్మీయాకు దేవుడు వాగ్దానం చేస్తూ ఇశ్రాయేల్ ప్రజలతో, యూదా ప్రజలతో మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథము యాభై నాలుగు పదిలో చెప్తున్నాడు, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచూ ఉన్నాడు.
చూసారా, దేవుడికి మన మీద ఎంత కృప, ఎంత ఆదరణ ఉందో. మనం ఆ వాగ్దానాన్ని నిలవబెట్టుకోవాలంటే దేవుని మాటకు విధేయత చూపించాలి. జెకర్యా గ్రంథం నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో, ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబేలు అడ్డగించుటకు నువ్వెంత మాత్రపు దానవు, నీవు చదును భూమి అయిపోతావు. నా సేవకుడైన జెరుబ్బాబేలుకు ఎదురు నిలిస్తే పర్వతమైన నీవు కూడా చదును భూమిగా మారిపోతావు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకవేయగా అతడు పైరాయి తీసుకొని పెట్టించును అని వాక్యం చెప్తా ఉంది. అపోస్తులైన యోహాను గారు కూడా అంటున్నారు. యోహాను శుభవార్త ఒకటో అధ్యాయం పదహారు వచనంలో, ఆయన పరిపూర్ణతలో నుండి మనందరము కృప వెంబడి కృప పొందితిమి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా సువార్తలో తెలియజేస్తున్న యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఐదో వచనంలో, మరియు ఆయన తండ్రి చేతను వానికి కృప అనుగ్రహింపబడుట కంటే ఎవడు నా యొద్దకు రాలేడని ఈ హేతువును బట్టి మీతో, తండ్రి కృప అనుగ్రహిస్తేనే ఎవరైనా దేవుని దగ్గరికి వస్తారు. ఈ రోజున మనం దేవుని దగ్గరికి వచ్చామంటే దేవుని కృప మనతో ఉంది. ఆ కృపను నిలవబెట్టుకోవాలి. నిలవబెట్టుకోవాలంటే మనం నేర్చుకున్నట్లుగా మొదటిగా పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డాం. పరిశుద్ధతలోనే నిలవాలి. అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం. రోమపత్రిక ఆ ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా మరియు కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపమిరి అపరిమితముగా ఉండెను. మనందరం నిత్య జీవం పొందడానికి పాపములో ఉన్న మనలను కృప ద్వారా రక్షించారు. మళ్ళీ పాపములోనికి వెళితే కృపను పోగొట్టుకుంటాం. ఆరు అధ్యాయం ఒకటి, అలాగే ఏమందు కృప విస్తరించవలనని పాపమందు నిలిచియుందమా? అట్లనరాదు. పాప విషయమై చనిపోయిన మనము ఇక మీదట దానిలో ఎలా జీవిస్తాం? చూసారా, పాపము చేస్తుంటే కృప విస్తరిస్తుందని ఇంకెక్కువ పాపం చేయడం కాదు. పాపములో చనిపోయిన మనం ఒకసారి చనిపోయాం. యేసుక్రీస్తు తన రక్తంతో కడగెట్టడానికి ముందు మనల్ని పాపమును నీతిని ఒప్పించి దానిలో మనల్ని మరణింపచేశారు. తిరిగి మనం పాపము జోలికి వెళ్ళకూడదు. అదేవిధంగా రోమాపత్రిక పది పన్నెండులో యూదుడని గ్రీసు దేశస్థుడని ఏ భేదం లేదు, ఒక్క ప్రభు అయిన ఆ యేసుక్రీస్తు వలనే ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయిండి తనకు ప్రార్థన చేయువారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడు. ఏ భేదం లేదు, ధనికుడని పేదవాడని, చిన్నని పెద్దని, నల్లని తెల్లని, ఏ జాతి, ఈ లోకంలో భేదాలు ఉన్నాయి.
దేవుని దగ్గర ఏ భేదం లేదు. ఎవరైతే కృపలో నిలిచి ప్రార్థన చేస్తారో దేవుడు ఆ కృపలో ఐశ్వర్యమును అనుగ్రహించేటువంటి వాడై ఉంటున్నాడు. కొరింథీకు రాసిన మొదటి పత్రిక పదిహేను పదిలో, అయినను నేనేమై ఉన్నాను, అది దేవుని కృప వలన అయిన ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని, ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడై ఉన్న దేవుని కృపయే. పౌలు గారు ఆ విధంగా పరిచర్య చేసి నాలుగు సువార్త దండయాత్రలలో ఇదిగో ఆసియా ఖండములో ఉన్న అనేక ప్రాంతాలను ఆ దినాలలో కాలినడకన, పడవ ప్రయాణంలో, సముద్ర ప్రయాణంలో ఆయన ప్రయాణం చేసి ఆ విధంగా సువార్త ప్రకటించడానికి దేవుని కృప మాత్రమే. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడు పదకొండులో అంటున్నాడు, సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగై ఉన్న మర్మము గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకు పరిశుద్ధులందరిలో అత్యల్పుడునైన నాకు ఈ కృప అనుగ్రహింపబడెను. చివరికి మనం పాపులమై ఉన్నను దేవుడు మనల్ని ప్రేమించి రక్షించారు కాబట్టి మనము తప్పులు అపరాధాలు చేసినప్పుడు పశ్చాత్తాపడి ఆయనను వేడుకుంటే ఆయన క్షమిస్తారు. పశ్చాత్తాపం అంటే కన్నీరు కాదు, పశ్చాత్తాపం అంటే తిరిగి రావడం, తిరిగి రావడం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పదహారులో, గనుక మనము కనికరింపబడి సమయోచితమైన కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనము యొద్దకు మోకరించి ప్రార్థన చేయడం, దేవుని దగ్గరికి రావడం, కృపాసనము దగ్గరికి చేరుతున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు ఇరవై ఎనిమిది, అందువల్ల మనము నిశ్చలమైన రాజ్యమును పొంది ఉన్నాం, దైవ కృప కలిగి ఉందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేద్దాం. దేవుడు మనకిచ్చిన కృపను బట్టి మనం పాపములో విస్తరించడం కాదు, కృపను బట్టి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయదము. యాకోబు గారు అంటున్నాడు, అహంకారులను ఎదిరించి దీనులకు కృప ఇచ్చాడు. యాకోబు నాలుగు ఐదులో. పేతురు గారు అంటున్నారు తన మొదటి పత్రిక ఒకటి పదమూడులో, కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరము గలవారే క్రీస్తు యేసు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేపడు కృప విషయమైన సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండండి. మనకి తేబడి ఆ మహిమ ప్రత్యక్షత, ఎవరు పరలోకంలో ఆ మహిమతో యేసుని ఎదుర్కొంటారంటే కృప విషయమైన సంపూర్ణ నిరీక్షణ కలిగి.
అందుకని పేతురు భక్తుడి రాసిన మొదటి పత్రిక ఐదు ఐదులో కూడా, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండి మీరందరు ఎదుటి వాని ఎడల దీన మనసుని వస్త్రం ధరించుకొని మిమ్మల్ని మీరు అలంకరించుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప. మీ అందరికీ ఆయన కృప తోడై ఉండునుగాక అంటున్నారు. ఫిలోను పత్రిక ఒకటి ఇరవై ఐదులో కూడా మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడై ఉండునుగాక, ఆమేన్ అంటున్నారు. ప్రకటన గ్రంథం ఇరవై రెండు ఇరవై ఒకటిలో కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు కృప పరిశుద్ధులకు తోడై ఉండునుగాక అంటున్నారు. కాబట్టి దేవుని కృప కొరింథీ సంఘమునకును ఆయన నిమిత్తమై ప్రార్థన చేసే మనందరికీ విస్తరించి ఉంది. కాబట్టి ఆ కృపను బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు. ఈ రోజున మనం ఏమై ఉన్నామో, మన శక్తి, మన ధనము, మన బలము, మన ఘనత, మన జ్ఞానము కాదు. కేవలము మనం గర్భఫలం పొందినా, మనం ఆరోగ్యం పొందినా, మనం సుఖంగా ఉన్నా, క్షేమంగా ఉన్నా, సుఖవంతమైన ప్రయాణం చేస్తూ ఉన్నా, ఈ లోకంలో ఏది అనుభవిస్తున్నా అది దేవుని కృపను బట్టి. ఆ కృపను మనం బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. అలాగ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవునికి నమ్మకంగా ఉండండి. మరింత వివరణ మనం నేర్చుకోవడానికి సిద్ధపడదాం. రేపటి దినం కొరకు మనం ప్రార్థన చేద్దాం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.